సో ఈరోజు అయితే మన ఛానల్లో వచ్చే వీడియో ఏంటంటే బ్యాక్ ఓపెన్ అండి. వెనకాల హుక్స్ పెట్టుకునేటప్పుడు ఎలా కట్ చేసుకోవాలి, ఎంత షోల్డర్ తీసుకోవాలి, సేమ్ ఉంటుందా వేరేగా ఉంటుందా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ టిప్స్ మీకు తెలుస్తాయి. తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా చెప్తాను. ఒక్కసారి టిప్స్ తెలిస్తే చాలండి, ఇంకా మీకు అసలు బ్లౌజెస్లో డౌట్స్ అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్క బ్లౌజ్ కటింగ్ అప్పుడు ఇదే ఫార్ములాస్ యూజ్ అవుతూ ఉంటాయి. సో ఈ మెయిన్ టిప్స్ అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మీరు బ్లౌజెస్ కుడతారు, కటింగ్ చేస్తారు అంటే మాత్రం అస్సలు మర్చిపోకుండా ఇవన్నీ నేర్చుకోండి, చాలా యూజ్ అవుతాయి అన్నమాట. ఎక్కడ ఎక్కువ తీసుకోవాలి, ఎక్కడ తక్కువ తీసుకోవాలి, ఎక్కడ సమానంగా తీసుకోవాలి, ఇవన్నీ కూడా చాలా easy టిప్స్తో చెప్తాను. అండ్ మెయిన్ విషయం వచ్చేసి నాకు లాంగ్ హ్యాండ్స్ కట్ చేయాలి, కానీ ఇక్కడ బట్ట అస్సలు లేదు. సో దాన్ని నేను ఏ విధంగా అడ్జస్ట్ చేశాను, తర్వాత వాటిని మనం లోతు కూడా easy టిప్స్తో ఎలా కట్ చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో తెలుస్తుందండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను blouse cutting చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోయే కటింగ్ అనమాట. ఇది మాత్రం బాడీ కొలతలతో చేస్తున్నానండి. సో కస్టమర్ సైజ్ తీసుకొని చేస్తే చాలా ఈజీగా, ఫాస్ట్గా, సింపుల్గా, నీట్గా, సూపర్ ఫిట్టింగ్తో రెడీ అయిపోతుందండి. మనకి ఎటువంటి డౌట్స్ అక్కర్లేదు. ఈవెన్ మీరు సైజు ఒకవేళ ఆది బ్లౌజ్ ఉంటే దాంతోనైనా సరే ఇలాగ చేసుకోవచ్చు. ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే బ్లౌజ్ పొడవు. సో ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి కస్టమర్కి 1.75 ఇంచులు వచ్చింది. అందుకు కరెక్ట్గా 1 ఇంచు కలుపుకోవాలి, ఎందుకంటే పైన ఒక హాఫ్ ఇంచు, కింద ఒక హాఫ్ ఇంచ్ కుట్టుకైతే వెళ్ళిపోతుంది. కాబట్టి 0.75 15 ఇంచులకు మార్క్ అయితే వేసేసాను. సో మీకు పొడవు ఎంత వచ్చినా సరే కరెక్ట్గా దానికి 1 ఇంచు కలుపుకోవాలండి. ఆ కుట్టేటప్పుడు ఖచ్చితంగా పైన ఒక హాఫ్ ఇంచ్, కింద ఒక హాఫ్ ఇంచ్ కుట్టు అయితే పట్టుకోవాలి. చాలామంది ఏంటంటే జస్ట్ నార్మల్గా కొంచెం పావు ఇంచు పట్టుకొని కుడతారు, కానీ అది ఏంటంటే ఫ్యూచర్లో ఒక 4-5 సార్లు ఉతికేటప్పటికి పోగులు అనేవి విడిపోయి అక్కడ బ్లౌజ్ అనేది పాడైపోతుంది అనమాట. కాబట్టి హాఫ్ ఇంచ్ కుట్టడమే నేర్చుకోండి. ఇప్పుడు ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే నెక్స్ట్ షోల్డర్. సో షోల్డర్ ఎంత పెట్టాలి అంటే వీళ్ళ నడుము వచ్చేసి 32 ఇంచులు అండి. సో నడుము సైజ్ 32 ఇంచులు ఉన్నప్పుడు షోల్డర్ ఖచ్చితంగా 6 ఇంచులు వస్తుంది. 31 కంటే ఎక్కువ ఉంటే మాత్రం ఖచ్చితంగా మనకి షోల్డర్ అనేది 6 ఇంచులు పెట్టుకోవాలి. అయితే ఇక్కడ చంక భాగం ఎంత పెట్టుకోవాలి అంటే 6.5 ఇంచులు పెట్టుకోవాలండి. సో చూసినా ఇక్కడ ఎల్ షేప్ లాగా డ్రా చేస్తాం కదా, అది అడ్డంగా వచ్చేసేమో 6 ఇంచులు, నిలువుగా వచ్చేసేమో 6.5 ఇంచులు. ఇక్కడ మధ్యలో మనకు మెడ వెడల్పు ఉంటుంది కదా, అది వచ్చి 3 ఇంచులు తీసుకున్నానండి. సో మొత్తం 6 ఇంచులు తీసుకున్నాం కదా, అందులో 3 ఇంచులు నెక్కి, 3 ఇంచులు షోల్డర్కి అనమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను ఆమోల్ లైన్ డ్రా చేస్తున్నాను. చూసారు కదా, 6.5 ఇంచుల దగ్గర మార్క్ వేసి అక్కడ డ్రా చేశాను కదా. వీటి మధ్యలో కరెక్ట్గా 1.25 వచ్చేటట్టు ఒక మార్క్ వేసుకొని లైన్ డ్రా చేసుకోవాలి, అంతే. చంక భాగం లైన్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ లైన్ పైన మన కొలత ఏముండాలి అంటే చెస్ట్ కొలత అండి. సో కస్టమర్ చెస్ట్ వచ్చేసి 37 ఇంచులు అనమాట. సో 37 ఇంచులు 4 భాగాల్లాగా చేసుకోవాలి. అప్పుడు మనకి ఎంత వస్తుంది, 9.25 వస్తుంది. అంటే 9 మీద 2 గీతలు మార్క్ వేసేసాం కదా. తర్వాత 2 ఇంచులు ఖర్చు కోసం కూడా మార్క్ వేసుకున్నాను. ఇక్కడ నడుము కొలత ఎంత, 32, అంటే 32 4 భాగాలు చేసుకుంటే 8 ఇంచులు. 1 ఇంచేమో కింద డాట్ వేస్తాం కదా, దానికోసం కూడా తీసుకున్నాను. తర్వాత మళ్ళీ కింద కూడా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకొని ఇప్పుడు నేను ఇలాగ క్రాస్గా లైన్ డ్రా చేశాను కదా, అది మొత్తం ఖర్చుదనమాట. ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకొని రెడీ పెట్టేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ మనకు కావాల్సిన ఏంటి, నెక్ డీప్ అనమాట. సో కస్టమర్ నెక్ డీప్ వచ్చేసి 10 ఇంచులు అండి.
ఇక్కడ 10 ఇంచుల దగ్గర బాక్స్ అయితే డ్రా చేసాం. ఇందులో నెక్ షేప్ ఏమి ఇస్తాను అనేది నేను మీకు లాస్ట్లో చూపిస్తాను. ఎందుకంటే ఎవరైనా సరే బిగినర్స్ కట్ చేసేటప్పుడు ఫస్ట్ నెక్ కట్ చేయకండి. ఎందుకంటే దీనివల్ల మీరు ఒకవేళ క్రాస్ కటింగ్ చేసినా స్ట్రైట్ కటింగ్ చేసినా కూడా మీకు ఒక బెస్ట్ యూజ్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తాను మళ్ళీ మీకు. సో తర్వాత కింద డాట్ డ్రా చేయడానికి అయితే మాత్రం సింపుల్గా ఆ టేప్ని అలా పెట్టి సగానికి మడత వేసేసుకొని ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ లైన్ పొడవు ఎంత ఉండాలంటే 4 ఇంచులు ఉంటే సరిపోతుందండి. ఒకవేళ నెక్ కనుక హై నెక్ అంటే చిన్న నెక్ ఉంటే మాత్రము మీరు 5 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. ఈ డీప్ నెక్ కాబట్టి 4 ఇంచులు సరిపోతుంది. సో ఇది అయిపోయింది. ఇప్పుడు కటింగ్ చేసుకుందాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనకు షోల్డర్ కరెక్ట్గా ఎంత తీసుకోవాలో తెలియాలి. మీరు షోల్డర్ ఎంతైతే పెడతారో దాన్ని కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని చంకభాగం లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు నేను డ్రా చేస్తున్నాను కదా అదనమాట. ఇప్పుడు తర్వాత ఇక్కడ చంకభాగం ఎంత వచ్చిందో నేను మీకు చెప్పలేదు కదా. సో నడుము కొలత వచ్చేసి 32 కదండి, అంటే మనం 8 పెట్టాం కదా. ఈ 8 కరెక్ట్గా 6 పాయింట్లు కలపండి, మీకు చంకభాగం పర్ఫెక్ట్గా వస్తుంది. సో అప్పుడు మనకి ఎంత రావాలి, 8 మీద 6 గీతలు రావాలన్నమాట. అంటే 8 ముప్పావు ప్లస్ మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ షోల్డర్ దగ్గర కుడతాం కాబట్టి మనకి 9.25 రావాలి. సో అది నాకు కరెక్ట్గా సరిపోయిందండి, అందుకని కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇంతే అనమాట. ఎప్పుడైనా సరే మీరు నార్మల్గా చూడండి, నడుము ఎంతైతే పెడతారో దానికి కరెక్ట్గా ఒక ముప్పావు ఇంచు కలుపుకోండి, 6 గీతలు కలుపుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇవి కరెక్ట్ కొలతలు తీసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి, అందులో ఏ డౌట్ అక్కర్లేదు. సో ఇప్పుడు ఇక్కడ వెనకాల వైపు కూడా డాట్ మార్కింగ్ అయితే వేసేసాను కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ మార్క్ అయితే డ్రా చేసుకుందాం. దానికంటే ముందు ఇక్కడ ఇంకొక మెయిన్ పాయింట్
కంపల్సరీ చేయాల్సిన పని అండి. ఇది లాస్ట్కి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలా మార్క్ వేసుకొని ఇక్కడ మనం డాట్ వేసుకుంటాం కదా, దాని పక్క నుంచి అనుకోండి, ఇలా ఇక్కడ నుంచి అక్కడ వరకు ఇలా లైన్ అనేది కలుపుకోవాలన్నమాట. ఇలా కొంచెం క్రాస్గా కట్ చేయాలి. ఇది కంపల్సరీ చేయాల్సిన పని అండి, చాలామంది చెయ్యరు. దానివల్ల మొత్తం బ్లౌజ్ అంతా కుట్టేసిన తర్వాత వెనకాల లుక్ అనేది పాడైపోతుంది. సో ఇప్పుడు వెనకాల భాగం కటింగ్ అయితే మొత్తం అయిపోయిందండి. ఇప్పుడు ముందు భాగం కట్ చేసుకోవాలంటే బ్లౌజ్ ఫోల్డింగ్ సైడ్, ఇప్పుడు మనం వెనకాల లుక్ కాబట్టి వెనకాల ఓపెన్ సైడ్ పెట్టుకున్నాము. ఇప్పుడు మడత ఉన్న సైడ్ ఇది నెక్ వచ్చేటట్టుగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చి ప్రిన్సెస్ కటింగ్ అండి. సో స్ట్రైట్ కటింగే ఉంటుంది. అది కూడా ఇట్లా ఫోల్డింగ్ వచ్చినప్పుడు కంపల్సరీ మనం స్ట్రైట్ కటింగ్లో వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా పరుచుకున్నాం కదా, నేను నెక్ అందుకనే కట్ చేయొద్దని చెప్పానండి. ఎందుకంటే బిగినర్స్కి ఆ షోల్డర్ కరెక్ట్గా రాదు, నెక్ కట్ చేసిన తర్వాత కొంచెం అటు ఇటు అవుతుందన్నమాట. అలా కాకుండా ఉండాలంటే నెక్ లాస్ట్కి కట్ చేసుకోండి, నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది యాజ్ it is ఎలా ఉందో దాని పక్క నుంచి సేమ్ ఒక మార్కింగ్ అయితే వేసేస్తున్నాను కదా, ఇలా ఉండాలి. ఇలా మనం మార్క్ వేసుకున్నాం కూడా కరెక్ట్గా చెక్ చేసుకోండి. షోల్డర్ ఫస్ట్ ఎంత పెట్టినామో అంతే ఉండాలి. 6 ఇంచులు షోల్డర్ పెట్టినాం కదా, సో 6 ఇంచులు ఉందా లేదో చెక్ చేసుకోండి. బిగినర్స్ చేసే మిస్టేక్స్ అక్కడే అవుతాయి. అక్కడ 6.25 6.5 అయిపోతుంది అనమాట మార్క్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటు అయినా కూడా.
అందుకని ఇక్కడ 6 ఇంచులు వచ్చిన తర్వాత 3 ఇంచుల నెక్కి 3 ఇంచుల షోల్డర్కి కదా, సేమ్ అలాగే పెట్టేసుకున్నాను. ఇక్కడ బాక్స్ మళ్ళీ డ్రా చేస్తున్నాను. ఎల్ షేప్ డ్రా చేస్తాం కదా ఆమోల్కి, ఎందుకు అంటే ఇక్కడ ఆల్రెడీ డ్రా చేసినప్పుడు కొంచెం అది ఎక్కువ తక్కువ అవుతుంది. సో సమానంగా ఉండడానికి నేను మళ్ళీ వెనకాల భాగం ఎలా అయితే డ్రా చేశానో సేమ్ అదే విధంగా ఒక మార్క్ అయితే వేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే లోతు తీసుకున్నప్పుడు కరెక్ట్గా వస్తుంది. చూడండి ఇప్పుడు అది ఎలా ఉందో అలా మార్క్ వేసేసుకున్నాం కదా, లోతుకి కరెక్ట్ ఒక హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకొని మార్క్ వేసేసుకోవాలి. సో ఇక్కడ లోతు మార్కింగ్ కూడా అయిపోయింది. చాలా సింపుల్, చూస్తున్నారు కదా. బ్యాక్ పార్ట్ పెట్టినాం, ఫ్రంట్ పార్ట్ మొత్తం ట్రేస్ చేసినాం, అంటే ఎలా ఉందో అలా డ్రా చేసిన తర్వాత నెక్కు మార్క్ వేసుకున్నాము, తర్వాత ఆమోలు కూడా కరెక్ట్గా డ్రా చేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ మనకి షేప్ కోసం అనమాట. ఆ లైన్ ఎంత తీసుకోవాలి అంటే మిడిల్ గ్యాప్ వచ్చేసి 4 ఇంచెస్ ఉండాలి కంపల్సరీగా. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, మడత వైపు నుంచి 4 ఇంచుల దగ్గర మార్క్ వేసి జస్ట్ ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఇలా పైకి వచ్చేటట్టు ఒక లైన్ డ్రా చేస్తున్నాం కదా. ఈ లైన్ దగ్గర షేప్ ఎలా తీసుకోవాలి అనేదంటే మెజర్మెంట్స్ ప్రకారం కస్టమర్కి ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ కస్టమర్ ప్లీట్ లెంత్ వచ్చేసి మనకి 10 ఇంచెస్ దగ్గర వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ కుట్లకు పోతుంది కాబట్టి 10.5 దగ్గర మార్క్ వేసుకోవాలి. తర్వాత చెస్ట్ డౌన్, ప్లీట్ డౌన్ అంటాము, అంటే చెస్ట్ రౌండ్ షేప్ కిందికి ఎక్కడైతే స్టాప్ అయిపోతుందో అది కూడా మెజర్మెంట్ తీసుకుంటాము. సో ఇక్కడ ఈ కస్టమర్కి వచ్చేసి 13 దగ్గర వస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ కుట్లకు తీసుకోవాలి కాబట్టి 13.5 దగ్గర తీసుకున్నాను అనమాట. అర్థమైంది కదండి. అండ్ చెస్ట్ మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, అది వచ్చి 10.5 దగ్గర తీసుకున్నాను. చెస్ట్ డౌన్ పాయింట్, చెస్ట్ ఎక్కడికైతే ఎండ్ అయిపోతుందో అక్కడ 13.5 వచ్చింది, అంటే 13 వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ షోల్డర్ దగ్గర కుట్టు వేసుకుంటాం కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటాం అనమాట. సో మొత్తంగా అయితే అక్కడ మార్క్ వేసేసుకున్నాము. తర్వాత ఏం చేస్తాము, అటువైపున ఫోల్డింగ్ ఉన్న సైడ్ ఒక పావు ఇంచ్ మార్క్ వేసి నా సైడ్ వచ్చేసి 1.5 ఇంచ్ మార్క్ వేసాను. ఇలా సింపుల్గా ఒక షేప్ డ్రా చేస్తే సరిపోతుంది. మనకి ఇది కరెక్ట్ వచ్చిందా లేదా కూడా చూసుకోవచ్చు ఈజీగా. ఎలా అంటే మనకి చెస్ట్ షేప్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది ఇక్కడ. అది వచ్చిందంటే ఇంకా పర్ఫెక్ట్ ఉన్నట్టు, లేదు మిస్టేక్ ఉందంటే మీకే అర్థమైపోతుంది అది చెక్ చేసుకుంటే. సో ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ ఇక్కడ నెక్ డ్రా చేస్తున్నాను చూడండి. ఫ్రంట్ నెక్ వచ్చి 6.5 అనమాట. సో బాక్స్ డ్రా చేసి అందులో రౌండ్ అయితే డ్రా చేస్తున్నాను. మీకు ఇంకొంచెం వెడల్పు కావాలంటే వెడల్పుగా కూడా డ్రా చేసుకోవచ్చు. ఆ బాక్స్ కంటే బయటికి కూడా డ్రా చేయొచ్చు. కానీ ఇక్కడ కస్టమర్కి అయితే ఇంతే సరిపోతున్నారు కాబట్టి, అది ఆల్రెడీ మనం 3 ఇంచులు నెక్కు పెట్టాం కాబట్టి పర్ఫెక్ట్గానే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ లాస్ట్కి మాత్రం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు తీసుకోవాలి అంటే ఇక్కడ మనం డాట్ కోసం అంత పెద్దగా వేసాం కదా, అప్పుడు వాళ్ళకి సైజ్ సరిపోదు అనమాట, సైడ్కి తక్కువ అయిపోతుంది బట్ట. అలా మార్జిన్ తక్కువ కావద్దు అంటే ఇక్కడ కొలిసి కూడా చూపిస్తున్నాను కదా, 8 ఇంచులు అక్కడికి వచ్చింది, 10 ఇంచులు బయటికి, మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ కుట్లలోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకో హాఫ్ ఇంచ్ బయటికి. సింపుల్గా ఇవన్నీ క్యాల్కులేషన్స్ మీకు వద్దు అనుకుంటే ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు మాత్రము, అంటే కటింగ్ చేసేటప్పుడు మాత్రము ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకోండి, పైన వైపున ఒక పావు ఇంచ్ తీసుకోండి. ఇది మొత్తం కలిపేసి ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకోవాలి బట్టని.
ఇలా చేస్తేనే మీకు లోపల ఖర్చు అనేది కరెక్ట్గా ఉంటుంది. వెనకాల భాగానికి ముందు భాగానికి ఖర్చు అనేది డిఫరెంట్ వచ్చేస్తుందండి. సింపుల్గా చెప్పాలంటే ముందు భాగం మనం డాట్కి ఎక్కువ తీసుకుంటాము, వెనకాల భాగం జస్ట్ ఒక హాఫ్ హాఫ్ ఇంచే కుట్టుకుంటాం కదా. ముందుకి మాత్రం మొత్తం కలిపి 2 ఇంచులు కుట్టేస్తాం ఆ పెద్ద ప్లీట్ కుట్టుకునేటప్పుడు కూడా. అందుకనే ఇలా ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత ఇక్కడ కింద వైపున చూస్తున్నారు కదా, నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రానే తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నాను అని అంటే చెస్ట్ దగ్గర ఇట్లా పైకి లేచినట్టు అవుతుంది అనమాట కొంతమందికి. ఆ హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి కంపల్సరీ అలా కిందికి తీసుకోవాలి, అప్పుడే వాళ్ళకి సెట్ అవుతుంది. ఇక్కడ సైడ్కి మాత్రం ఎక్స్ట్రా అవసరం లేదండి, లేకపోతే మళ్ళీ ఫిట్టింగ్ వేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సమానంగా ఉండాలి సైడ్కి, జస్ట్ చెస్ట్ దగ్గర మాత్రమే కింద ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉండాలి. సో అక్కడ నుంచి స్ట్రైట్గా తీసుకొచ్చి ఇలా క్రాస్గా పైకి తీసేసుకోవాలి. చాలా సింపుల్ అండి, అర్థం చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఈ టిప్స్ మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, లేదంటే మీరు అంత కష్టపడి నేర్చుకొని కుట్టినా సరే లాస్ట్కి బ్లౌజ్ అనేది దాన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల కస్టమర్స్కి నచ్చదు, మనకు పేరు అనేది పాడైపోతుంది అనమాట. సో ఇవన్నీ టిప్స్ మీరు ప్రాక్టీస్ చేస్తుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇవన్నీ ఎక్స్పీరియన్స్ మీద వస్తాయి. ఆల్రెడీ మేము ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాం కాబట్టి మీకైతే ఇంకా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకైతే చాలా యూస్ఫుల్ టిప్స్ తెలుస్తూనే ఉంటాయండి. డెఫినెట్గా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మీకు వీడియో వెంటనే వచ్చేస్తుంది కాబట్టి మీరు చూసి easy టిప్స్ అన్ని ఫాలో అవుతూ పర్ఫెక్ట్గా కరెక్ట్గా కటింగ్ చేసి కరెక్ట్గా కుట్టించి కస్టమర్స్కి ఇస్తే మీకు డెఫినెట్గా నా అలాగే మంచి పేరైతే వస్తుందండి. ఇక్కడ మాత్రం షేప్ కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేయాలి. అదొకవేళ మిస్టేక్ లాగా అనిపిస్తే మీరు మళ్ళీ డ్రా చేసుకోండి, కానీ ఒక్కసారి అలవాటు ఏంటంటే మాత్రం ఫ్రీ హ్యాండ్తో ఈజీగా డ్రా చేసేస్తారు. అంతే అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఏది ఎవరికి ఫస్ట్ పర్ఫెక్ట్గా రాదండి, ఎందుకంటే మాకు అవన్నీ ఫస్ట్లో ఏం రావు కదా, మేము నేర్చుకున్న తర్వాతనే ఇవన్నీ ఇప్పుడు easy అయిపోయాయి. మీకు అంతే, బిగినర్స్ అయినా సరే మీరు చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు ఈజీగా అయిపోతూనే ఉంటుంది. ఇక్కడ మెయిన్ పాయింట్ మనం మార్క్ వేసాము 10.5 దగ్గర, అక్కడ నేనైతే కచ్చికాలు ఇచ్చాను. సో అందరికీ 10.5 దగ్గర రాదండి, వాళ్ళ వాళ్ళ సైజులను బట్టి వస్తుంది. ఇక్కడ మెజర్మెంట్స్ బట్టి కాబట్టి ఇలా ఉంది. ఒకవేళ మీ దగ్గర మెజర్మెంట్ లేకపోతే జస్ట్ చెస్ట్ సైజ్ ఉన్నా కూడా ఈ పాయింట్స్ అనేవి ఈజీగా పెట్టేయచ్చు. అది నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ఆల్రెడీ నా పాత వీడియోస్లో కూడా చాలా టిప్స్ చెప్తూనే ఉన్నానండి, మీకు చాలా చాలా యూస్ఫుల్ అవుతాయి. అండ్ ఇక్కడ ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ వచ్చేసి లాంగ్ హ్యాండ్స్, కానీ నాకు లైనింగ్ నా దగ్గర మా షాప్లో లేకుండే అనమాట. సో ఈ కలర్ రేర్ కలర్ దొరకలేదు నాకు అస్సలు. అయితే ఒక షాప్లో దొరికింది, కానీ ట్విస్ట్ ఏంటంటే అక్కడ ఓన్లీ 80 సెంటీమీటర్సే ఉందంట, వాళ్ళు అంతే ఇచ్చారనమాట. ఇక నాకు దాంట్లో ఇది సెట్ చేయాలంటే ఎలా అనేసి అనుకున్నాను. కానీ ఇంకోటి ఏంటంటే ఈరోజు ఈవినింగ్ అది ఇచ్చేసేయాలి బ్లౌజ్, టైం ఒకటి లేదనమాట. ఇంకా అట్లా అని చెప్పేసి సరే అందులోనే అడ్జస్ట్ చేస్తానులే అని చెప్పేసి తీసుకున్నాను, కానీ మరి ఇంత తగ్గిపోతుందని అయితే నేను అనుకోలేదండి. సో ఇక్కడ కస్టమర్ హ్యాండ్ వచ్చేసి మనకి 10 inches plus 1 inch 11 inches రావాలి టోటల్గా కుట్లతో కలిపి. కానీ ఇక్కడ వచ్చేసి ఏంటంటే చిన్నగా వస్తుంది. సో ఇప్పుడు దాన్ని ఎలా సెట్ చేయొచ్చో నేను మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ వచ్చేసి నేను ఆలోచిస్తున్నాను అనమాట ఎట్లా సెట్ చేయాలో, తొందరగా అర్థం కాదు ఎట్లా ఎట్లా అనేసి అని. సో క్లాత్ అటు తిప్పి ఇటు తిప్పి ఫైనల్గా అయితే ఒక ఐడియా అయితే వచ్చేసిందండి. యాక్చువల్గా జాయింట్ ఎప్పుడైనా మనం ఏంటంటే కింది సైడ్ వేస్తాం, అంటే కింద స్ట్రైట్ పీస్ వేసేసి జాయింట్ వేస్తాం కదా, దానికైనా ఎక్కువ క్లాత్ కావాలి. కానీ ఇక్కడ అసలు క్లాతే లేదు. నెక్ పీస్ అవన్నిటికైతే అవసరం లేదు, ఎందుకంటే వీళ్ళు పైపింగ్ ఏమన్నారు కాబట్టి అక్కడ ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ జాయింట్కి అసలు బట్ట లేదు కదా. సో మనం అదే జాయింట్ చేతి కింద వైపున కాకుండా షోల్డర్ వైపున వచ్చేటట్టు వేస్తే ఆ చిన్న ముక్క కూడా మంచిగా సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ వరకు అయితే మంచిగా వస్తుంది. సో కానీ ఇక్కడ ఒక సైడ్కి ఇంకో ముక్క చెప్తే జాయింట్ పడుతుంది. అది కూడా ఎట్లా సెట్ చేస్తానో చూపిస్తాను చూడండి. ఇదంతా ఏది అనుకోగానే వచ్చేదండి, మనం చేస్తూ ఉంటేనే ఐడియాస్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఇక్కడ ఇప్పుడు చూస్తున్నారు కదా, అంటే నాకు వేరే ఆప్షన్ కూడా లేదు. దానికంటే ఈజీగా వెళ్ళి ఎక్కడైనా దూరం ఉన్నా సరే వెళ్ళి తెచ్చుకోవడం easy, కానీ ఇలా ముక్కలు ముక్కలు అడ్జస్ట్ చేయాలంటేనే చాలా ప్రాబ్లం అవుతుంది. కాకపోతే నాకైతే అప్పుడు ఆప్షన్ కూడా లేదండి, ఎందుకంటే వాళ్ళు ఇచ్చింది అర్జెంటుగా ఇచ్చారనమాట. తొందరగా కావాలని చెప్పారు బ్లౌజ్. సో ఇంకా నేను ఒప్పుకున్నాను, కానీ దొరికిపోతుందిలే అనుకున్నాను, కానీ అసలు ఇట్లా అవుతుంది అనేది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనైతే నార్మల్గా కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైనా సరే మీటర్ క్లాతే తీస్తాను, ఎందుకంటే ఇవన్నీ అతుకులు వేసి అది దానికంటే కూడా ఈజీగా పని ఫాస్ట్గా అయిపోవాలి, నీట్గా ఉండాలని చెప్పేసి అలా తీసుకుంటాను. ఇంకొంచెం హెవీ పర్సనాలిటీ ఉంటే కంపల్సరీ ఒక 125 అంటే మీటర్ ఇన్ బావ్ అంత క్లాత్ అయితే తీసుకుంటాను. సో మనకి ఎక్కడ మ్యాక్సిమం జాయింట్స్ అయితే పడవు అనేసి. సో ఇప్పుడు ఇక్కడైతే ఇంకా ఆప్షన్ లేదు కాబట్టి ఈ విధంగా అయితే చేస్తున్నాను. కానీ ఇట్లాగా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ మీకు ఏదైనా వస్తే మాత్రము ఇలా ఈజీగా సెట్ చేయొచ్చండి. కానీ ప్రతిసారి అడ్వైజబుల్ అయితే కాదు, ఎందుకంటే ఇప్పుడు మేము కుట్లేసేటప్పుడు గట్టిగానే వేస్తాం, కానీ అన్ని అతుకులు వేసేటప్పటికి ఊరికూరికే వాళ్ళు వేసుకునే బ్లౌజులు అయితే మాత్రం పాడైపోతాయి. ఈ అమ్మాయి అయితే కాలేజ్ అమ్మాయి కాబట్టి ఎప్పుడో ఒక్కసారి అయితే వేసుకుంటుంది కాబట్టి ప్రాబ్లం అయితే ఉండదు. లేదా మామూలుగా ఇన్ని అతుకులు వేసేటప్పుడు ఏమవుతుందంటే పికిల్కపోయే ఛాన్స్ ఉంటాయి అన్నమాట. ఊరికూరికే అంటే డైలీ వేర్ బ్లౌజ్ అనుకోండి, ఇన్ని అతుకులు వేసి కుడితే మాత్రము బ్లౌజే పాడైపోతుంది అనమాట. వాళ్ళు వాష్ చేసినప్పుడల్లా కుట్లు పోయి పోయి మళ్ళీ మొత్తం బ్లౌజ్ పాడైపోతుంది. అలా కాకుండా ఉండాలంటే మాత్రము అసలు ఇన్ని అతుకులు అయితే పడొద్దు. లేని పొజిషన్లో మాత్రం ఇట్లాంటి టిప్స్ అయితే యూజ్ అవుతాయి. సో ఇక్కడ నేను అన్నీ చెక్ చేస్తున్నాను. ఒకవేళ మైనస్ యాక్చువల్గా అయితే -3.5 తీసుకోవాలి డౌన్, అయితే ఇక్కడ వచ్చేసి పైన సెట్ అవ్వట్లేదు, అందుకని ఇంకొంచెం కిందికి మార్క్ వేసి అయితే అక్కడ నుంచి తీసేసుకుంటున్నాను. సో దీనివల్ల ఏంటంటే లెంత్ కొంచెం తగ్గుతుంది, బట్ స్టిల్ ఓకే. ఇంకా మొత్తం అన్ని అతుకుల కంటే కూడా ఇది కొంచెం బెటర్ అనిపించింది నాకు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే పైన ఒక్క దగ్గర అతుకు కాదండి, సైడ్కి కూడా పడతాయి, అంటే చంకభాగం దగ్గర కూడా అతుకులు అనేవి పడతాయి. సో దానికోసం కూడా చిన్న క్లాత్ ఏదైతే ఉందో దాంతోనే సెట్ చేస్తాను. అంటే మోస్ట్లీ అతుకులు వేసేటప్పుడు మనం ఏం చూసుకోవాలి అని అంటే ఈ 3 కుట్లు మనం వేస్తాం కదా బ్లౌజ్ సైడ్కి, అవి వచ్చిన తర్వాత ఇంకొక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉన్నా పర్వాలేదు. అట్లే అంటే కొంచెం లావుగా ఉన్నారు ఇంకా వాళ్ళకి మ్యాక్సిమం ఇంకా ఎక్కువ లావు అయితే అవ్వరండి, ఎలా ఉంటారో అలాగే ఉంటారు. సో 3 కుట్లు ఉన్నా కూడా ఈజీగా 3 ఇంచులు అనేది మనకి లూజ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. దాని కూడా ఒక హాఫ్ ఇంచ్ ఇంకెక్కువ ఖర్చు ఉంటే సరిపోతుంది అనమాట. సో ఇలాగా క్లాత్ లేనప్పుడు మాత్రం నేను అక్కడ వరకే చూస్తాను, మళ్ళీ అది కుట్టిన తర్వాత కూడా ఇంకో 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలని అయితే చూడనండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ క్లాత్ ఎంత ఉందో, ఇదే ముక్క మిగిలిందనమాట. సో దీన్ని ఇలాగా ఫోల్డ్ చేసి ఇలా పక్కన పెడుతున్నాను కదా, క్రాస్గా కట్ అయిపోతుంది అనమాట అది. సో ఫస్టే కట్ చేసుకోవద్దు, ఎందుకంటే అలా కట్ చేసుకుంటే కూడా షేప్ సెట్ అవ్వదు. ఇవన్నీ అతుకులు వేసిన తర్వాత మనం కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. మీకు అది కూడా చూపిస్తాను జాయిన్ చేసినాక ఎలా ఉంటుంది అనేసి. అండ్ ఇక్కడ పైన వైపున కూడా చిన్న జాయింట్ అయితే పడుతుందండి.
ఆ జాయింట్ రావద్దని చెప్పేసి అన్ని విధాలుగా ఫోల్డ్ చేసి చూశాను, కానీ అది కుదరట్లేదనమాట. కాబట్టి అక్కడ కూడా ఒక జాయింట్ అయితే వేసాను. మెయిన్ విషయం ఏంటంటే ఇలా జాయింట్స్ మనం కట్ చేసుకునేటప్పుడు ఎగ్జాక్ట్ షేప్ లాగా కట్ చేయొద్దండి. ఎందుకంటే మనం ఒక్కసారి అతుకులు అనేవి కుట్టిన తర్వాత అవి ఎక్కువ తక్కువ అవుతాయి అన్నమాట. కాబట్టి కొంచెం ఎక్స్ట్రా పెట్టేసే తీసుకోండి క్లాత్, కొంచెం క్రాస్ ఉన్నా ఎట్లున్నా సరే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకోండి. దీనివల్ల ఏంటంటే మనం కుట్టేసిన తర్వాత ఓవరాల్గా షేప్ చేసినప్పుడు మాత్రం అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా ఆపరేషన్ అయితే అయిందండి, చూసారు కదా. ఇంకొంచెం స్టిచెస్ అయితే వేయాలి. అండ్ ఫైనల్గా చేతినైతే అలాగే పెట్టేస్తున్నాను. ఇదే బ్లౌజ్ పీస్ అనమాట. చాలా ట్రాన్స్పరెంట్ ఉంది కాబట్టి నాకు ఎగ్జాక్ట్ కలర్ వేయడానికైతే లేదు, అంటే ఎగ్జాక్ట్ కలర్ ఉంటేనే వేయగలం అనమాట. వేరే కలర్ ఏదైనా కొంచెం జాయిన్ చేద్దామన్నా కూడా అది లోపల నుంచి నీట్గా కనబడట్లేదు అనమాట. అండ్ ఇంకోటి ఇట్లా కట్ చేసేటప్పుడు కూడా ఇవి చూడండి, పువ్వులు అవి ఉంటాయి కదా, అవి కరెక్ట్గా ఎటువైపు వస్తున్నాయో చూసుకోవాలి. ఎలా పడితే అలా కట్ చేయొద్దండి. బిగినర్స్ కోసమే చెప్తున్నాను, వాళ్ళకి కొంచెం కరెక్ట్గా తెలియదు కాబట్టి ఇష్టమైన కట్ చేస్తారు. ఈ కస్టమర్స్ కూడా తెలియకపోతే బాధలేదు, కానీ వాళ్ళకి ఏమైనా కొంచెం నాలెడ్జ్ ఉంది అని అంటే మాత్రం ఇంకా అంతే సంగతులండి. వాళ్ళు కంపల్సరీ అడుగుతారు, ఇది ఇలా కుట్టావేంటి, అలా కుట్టావేంటి. మీరు ఇంత కష్టపడి మొత్తం కుట్టిన తర్వాత మొత్తం ఆ చిన్న దాంతోనైతే పేరు పాడైపోతుందండి. కాబట్టి ఎప్పుడు ఆ మిస్టేక్ అయితే చేయకండి. ఏదైనా సరే కట్ చేసేటప్పుడు మ్యాక్సిమం చూసుకొని కటింగ్ అయితే చేయండి, కుట్టేటప్పుడైనా అంతే. సో కుట్టేటప్పుడు కూడా నేను మిస్టేక్స్ రాకుండా ఎలా కుట్టాలో ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పానండి, మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉంటాను. డెఫినెట్గా చాలా టిప్స్ అయితే యూజ్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, సింపుల్గా ఎలా ఉందో అలా అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకోండి, నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఈ హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేస్తాను అనేది కూడా నేను మీకు ఇప్పుడు లాస్ట్లో పెడతానండి. నేను అంటే అతుకులు వేసిన తర్వాత ఎలా ఉందో కూడా చూపిస్తాను. అయితే ఇక్కడ మెయిన్ విషయం ఏంటంటే నెక్ కట్ చేసి చూపించలేదు కదండి మీకు. ఈ నెక్ వచ్చేసి ఏంటంటే అటు సన్నగా ఉన్న వాళ్ళకైనా సరే, ఇటు లావుగా ఉన్న వాళ్ళకైనా కూడా సూపర్గా సెట్ అవుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పైనుంచి 2.5 ఇంచెస్ దగ్గర ఒక బాక్స్ లాగా డ్రా చేశాను. తర్వాత ఇక్కడ సింపుల్గా ఒక మార్క్ వేసుకుంటాం అనమాట. ఇలా వేసుకున్న తర్వాత మిగిలిన బాక్స్ ఏదైతే ఉందో దాన్ని టేప్తో కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకోండి. అంటే ఒక చిన్న మార్క్ లాగా వేసుకోండి. అది ఎంత నుండి నేను డీప్ దాన్ని కరెక్ట్గా ఇలా సగానికి మార్క్ వేసేసుకొని, అంటే టేప్ని మడతేసుకొని అక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చేశారు కదా, కింద వైపున అలాగే వదిలేసి పైన వైపున మాత్రం ఇలాగా కొంచెం క్రాస్గా డ్రా చేయాలి. ఇది వచ్చేసి గోపురం నెక్ అంటారండి. అండ్ ఆ షేప్లో ఉంటుంది కాబట్టి చాలా సింపుల్గా నీట్గా కట్ చేసుకోవచ్చండి. ఇది చెప్తున్నాను కదా, అటు సన్నగా ఉండే వాళ్ళకు కూడా సూపర్ సెట్ అవుతుంది, అలాగే లావుగా ఉన్న వాళ్ళకు కూడా సూపర్ ఉంటుందండి. నిజంగా వేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది ఉంటుంది. మీరు దాన్ని సింపుల్గా కుట్టుకున్నా, లేస్ పెట్టి కుట్టుకున్నా, పైపింగ్ వేసి కుట్టుకున్నా, లేదా స్టోన్స్తో కుట్టినా కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఎవరికైనా సరే చాలా మంచి లుక్ ఉంటుంది. మేమైతే చాలామంది కస్టమర్స్కి అయితే ఇలాంటి నెక్స్ అయితే పెట్టాము. ఈవెన్ నేను కూడా కుట్టుకున్నాను, మా షాప్లో వాళ్ళు కూడా కుట్టుకున్నారనమాట. చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇది వచ్చేసి ఇక్కడ నేను మీకు ఇంకొక విషయం కూడా చూపిస్తానండి. ఇక్కడ నేను చెప్పాను కదా సైడ్కి ఇలా క్రాస్గా కట్ చేస్తాము అనేసి అని, అది ఎందుకు కట్ చేస్తాము కూడా చూపిస్తాను. ఇప్పుడు మీకు నార్మల్గా బ్లౌజ్ చూసినప్పుడు లుక్ ఎలా ఉందో చెప్పండి.
సో ఇది వచ్చి గోపురం నెక్ అన్నాను కదా, ఆ నెక్ షేప్ అనమాట. కింద వైపున చూస్తున్నాను కదా, ఇక్కడ క్రాస్ ఇట్లా పైకి లేచినట్టుగా ఉంది కదా, ఇక్కడ మనం డాట్స్ కుడతాం, అంటే షేప్ కుడతాం కదా. ఈ విధంగా కుట్టగానే చూడండి అక్కడ లైన్ అనేది స్ట్రైట్ అయిపోయింది అనమాట. ఒకవేళ మీరు కనుక అది పైకి కట్ చేయకపోతే ఆ లైన్ అనేది ఏమవుతుంది, కిందికి వస్తుంది అనమాట. అర్థమైంది కదండి. ఇప్పుడు అది ఉల్టా సీలాగా కనిపిస్తుంది. ఒకవేళ మీరు అట్లా కట్ చేయకపోతే ఇక్కడ స్ట్రైట్ కనిపిస్తుంది. అందుకని ఆ సైడ్ కటింగ్ అనేది కంపల్సరీ ఇవ్వాలి. అది మీరు కట్ చేసేటప్పుడే ఇవ్వండి, మళ్ళీ కుట్టేటప్పుడు అంటే మర్చిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కటింగ్ చేసేటప్పుడే ఇవ్వండి, పర్ఫెక్ట్గా కుట్టేటప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో నా కటింగ్లో అయితే అన్నీ ముందే సెట్ అయిపోయి ఉంటాయండి. మళ్ళీ అప్పుడు ఒక్కొక్కటి చూసుకోవడము, సైజ్ బ్లౌజ్ కరెక్ట్ ఉందా లేదా చూసుకోవడం, ఇవన్నీ ఏమి ఉండవండి. చాలా సింపుల్ అండ్ easy టిప్స్ అనమాట. సో ఇక్కడ లైనింగ్ అంతా జాయిన్ చేసిన తర్వాత ఈ విధంగా ఉందండి లుక్, చూస్తున్నారు కదా. ఇలాగా సైడ్ కూడా ఒక చిన్న పీస్ జాయిన్ చేసాం, చెప్పాను కదా ముక్క పడుతుందనేసి. ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ లెంత్ కూడా చూపిస్తున్నాను చూడండి ఎంత వచ్చిందనేసి. మొత్తంగా అయితే నాకు 10.25 వచ్చిందనమాట. అంటే రెడీ వచ్చేసి మనకి 9.25 వస్తుంది. యాక్చువల్గా అయితే నాకు 10 ఇంచులు కావాలి, కాకపోతే ఇక్కడ బ్లౌజ్కి వచ్చేసి కింద కట్ వర్క్ ఉంది కదా, అది ఒక పావు ఇంచు కిందకే వచ్చేస్తుంది. సో ఓవరాల్గా అయితే నాకు ఒక 9.5 ఇంచ్ వరకు అయితే వస్తుంది. ఇంకా ఉన్న దాంట్లో అడ్జస్ట్మెంట్స్ కాబట్టి ఈ హ్యాండ్ అయినా ఆ లెంత్ అయినా ఓకే అండి, ఎందుకంటే కట్ వర్క్ ఉంటుంది కాబట్టి కొంచెం పైకి ఉంటేనే బాగుంటుంది. అండ్ ఇక్కడ సైడ్ జాయింట్ చేసేటప్పుడు మాత్రము ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకి పెట్టి జాయిన్ చేసుకోవాలి, ఎందుకంటే మనం షేప్ కట్ చేసుకున్నప్పుడు అది యూజ్ అవుతుంది అనమాట. చాలామంది జాయిన్ చేసేటప్పుడు ఏం చేస్తారు, కింద నుంచి జాయిన్ చేసుకుంటూ వస్తారు, అది మిస్టేక్ అవుతుంది. సో అతుకులు వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ఈ విధంగా మొత్తం అంతా జాయింట్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని పర్ఫెక్ట్ షేప్ లాగా కట్ చేసుకోవాలి. అందుకే ముందు లోతు అవన్నీ కూడా తీయొద్దు. సో ఇక్కడైతే మీకు నేను మళ్ళీ లెంత్ కూడా చూపిస్తున్నాను కదా, మళ్ళీ -3.5 దగ్గర మార్క్ వేసేసుకొని ఈ విధంగా ఇక్కడ ఆమోల్కి మార్క్ వేసి 2 ఇంచులు ఖర్చు కోసం అయితే మార్క్ వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కరెక్ట్ షేప్ లాగా డ్రా చేసుకోవచ్చు. కింద వైపున వచ్చేసి చేయి రౌండ్ ఏమో 5.5 ఇంచులు అండి. సో ఇక్కడ ఈ అమ్మాయి మెజర్మెంట్స్ కూడా అన్నీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. చెస్ట్ ఏమో హెవీగా ఉంది కానీ అండ్ హ్యాండ్ సైజ్ వచ్చేసి మాత్రం సన్నగా ఉంటుందన్నమాట. సో ఇలా కొంతమంది బాడీ మెజర్మెంట్స్ డిఫరెంట్గా ఉంటాయండి. నార్మల్గా అయితే అంత చెస్ట్ హెవీ ఉన్నప్పుడు చేయి రౌండ్ కూడా 6 ఇంచుల వరకు వస్తూ ఉంటుంది. సో ఒక్కొక్కరి బాడీని బట్టి అలా ఉంటుందన్నమాట. ఒక్కొక్కరేమో చెస్ట్ చిన్నగా ఉంటుంది కానీ చేయి సైజు పెద్దగా ఉంటుందన్నమాట. అలా కూడా డిఫరెన్స్ ఉంటుందండి. సో వాళ్ళ బాడీస్ని బట్టి వాళ్ళ సైజులను బట్టి మనం కుడితేనే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇప్పుడు పర్ఫెక్ట్ షేప్ ఇచ్చాం కదా, చూసారు కదా ఎగ్జాక్ట్గా సెట్ అయిపోయింది. ఇంతే అండి, చాలా easy టిప్స్ ఉంటాయి. డెఫినెట్గా ఈ వీడియోని అయితే కొంచెం లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకైతే చాలా ఇన్స్పిరేషన్ అనిపిస్తుంది. దానివల్ల ఇంకా వీడియోస్ చేయాలని ఇంకా మీకు చాలా టిప్స్ చెప్పాలి అనేసి అనిపిస్తూ ఉంటుందండి. సో జస్ట్ ఒక లైక్ ఇస్తే చాలండి, ఇంకేం లేదు. మీకు బాగా నచ్చితే ఒక కమెంట్ కూడా చేయండి చాలు. అండ్ ఇక్కడ లోతు కూడా నేను వేరే లాగా మార్కింగ్ వేసి చూపిస్తున్నాను చూడండి. సింపుల్గా మనం పెట్టుకున్న కచ్చుకా ఉంది కదా, దాన్ని ఒక హాఫ్ ఇంచ్ వెనక్కి మడిచేసుకోవాలి. కింద వైపున సమానం పెట్టుకొని దాన్ని వెనక్కి మడుచుకుంటే సరిపోతుంది. చూస్తున్నారుగా, చాలా సింపుల్ టిప్ అనమాట లోతు కోసం కూడా. ఈ విధంగా ఎక్కడైతే గ్యాప్ వస్తుందో అక్కడ మార్కింగ్ వేసేయండి. తర్వాత దీన్ని ఓపెన్ చేసి ఆ షేప్ దగ్గర కట్ చేసేయండి, అంతే. మీకు లోతు కూడా చాలా ఈజీగా కట్ చేసేయచ్చు.
చూసారు కదండి, చాలా easy ఉంది కదా. సో నచ్చితే మాత్రం ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching అండి. బాయ్.